సూర్యాపేట జిల్లా మునగాల మండలం మొద్దుల చెరువు వద్ద రోడ్డుపై ప్రమాదం జరిగింది. మోజో ట్రావెల్స్ బస్సు కంటైనర్ను ఢీకొట్టింది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి విజయవాడకు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. బస్సు ముందు భాగం ధ్వంసమైంది. బస్సు డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కుపోవడంతో పోలీసులు జేసీబీ సహాయంతో బయటకు తీశారు. ప్రయాణికులు క్షేమమని వారిని వేరే బస్సులో గమ్యస్థానాలకు చేర్చినట్టు పోలీసులు తెలిపారు. గాయపడ్డ డ్రైవర్ను సూర్యాపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు.
3 o'clock టైంలో, ఎర్లీ మార్నింగ్ 3 గంటల సమయంలో ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్తుంది.
ఏయ్ ఎవరయ్యా?
ఆ సమయంలో మునగాల మండలం మొద్దుల చెరువు స్టేజ్ దగ్గర వచ్చే వారికి ముందు వెళ్తున్నటువంటి కంటైనర్ని ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు డ్రైవరు hit చేయడం జరిగింది. సో అందులో అప్పుడు ఆ టైంలో ఆ బస్సులో దాదాపుగా 60 మంది వరకు ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్నారు. సో ఎవరికి కూడా ఎలాంటి ఇంజరీస్ కాలేదు. ఓన్లీ డ్రైవర్కి మాత్రం ఆ క్యాబిన్లో ఇరుక్కుపోవడం జరిగింది. మేము తర్వాత ఫైర్ ఫోర్స్ అందరూ కూడా వచ్చి అతను రెస్క్యూ చేయడం జరిగింది. హాస్పిటల్కి అంబులెన్స్లో సూర్యాపేట గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం జరిగింది.